హలో అండి అందరికీ అందరికీ good morning. Welcome back to our channel Vinnu Mother vlogs. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది అయితే మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నైట్ పూట పడుకునేటప్పుడు గ్యాస్ కౌంటర్ టాప్ని మొత్తం అయితే చాలా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటానండి. చూడండి, మార్నింగ్ కల్లా అయితే ఇంత మెస్సి మెస్సిగా అయితే అయిపోతుంది. ఎందుకంటే మనకు పిల్లలకి టైం అయిపోతుందని హడావుడిలో మార్నింగ్ నీట్గా ఫుడ్ ప్రిపేర్ చేయడానికి అయితే కుదరదు కదా. అందరి విషయం ఏమో కానీ నేనైతే అట్లానే అనుకుంటానండి. ఎందుకంటే మనం అది నీట్ క్లీన్ చేసుకొని అది చూసుకొని ఫుడ్ ప్రిపేర్ చేయాలంటే టైం అంతా అయిపోతుంది. పిల్లల స్కూల్ టైం అయితే అయిపోతుంది, వ్యాన్ టైం అయినా బస్ టైం అయినా ఏదైనా సరే. అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళిన తర్వాత క్లీన్ చేసేసుకోవచ్చు అని చెప్పి చాలా హడావుడి అయితే ఉంటుందండి మార్నింగ్ నాకు ముగ్గురు పిల్లల్ని స్కూల్కి పంపించడానికైతే. ఇంకా మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత క్లీన్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి అదైతే అలా అయితే వదిలేసానండి. ఇంకా పిల్లలకైతే పెసరట్టు వేసేసాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు పెట్టేశాను. ఇంకా పిల్లలు అలా వెళ్ళిపోయిన తర్వాత హస్బెండ్ కూడా వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే అట్లా కొంచెం స్లీప్ అయితే తీసుకొని టెన్ థర్టీ కల్లా ఇంకా కొంచెం లేచి, అంటే early morning six o'clock అయితే లెగుస్తాం కదా, అంత మార్నింగ్ లేచి నాకు ఒక హాఫ్ అన్ అవర్ స్లీప్ చేయకపోతే మళ్ళీ ఇంకా డే మొత్తం అయితే మంచిగా అయితే ఉండదండి. అందుకని చెప్పేసి పిల్లలు వెళ్ళినామంటే డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకొని లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉంటాను. అలా నైట్ పిల్లలకి పెట్టినటువంటి బాదం నానబెట్టినట్టు ఏమైతే ఉన్నాయో అవైతే కొంచెం అయితే మిగిలిపోయినాయండి. ఇంకా అవి కూడా అయితే ఫస్ట్ నేనైతే తినేసాను. అవి తినేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా నేను కూడా అయితే ఇక్కడ దోశ అయితే వేసుకుంటున్నాను. మనకు బ్రేక్ఫాస్ట్లో కల్లా the best breakfast అని చెప్పొచ్చు అండి పెసరట్టు అనేది. ఈ పెసరట్టు హెల్త్ కనే చాలా మంచిది. హై ప్రోటీన్ హై ఫైబర్ చాలా ఎక్కువగా అయితే ఉంటుంది ఈ పెసరట్లో. వీక్లీ టూ టైమ్స్ అనేసి నేను పెసరట్టు ఎక్కువగా చేసుకుంటూ ఉంటానండి. పెసరట్టు చేసిన ప్రతిసారి అయితే నేను ఇట్లా ఉప్మా పెసరట్టే ఎక్కువ కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టం ఈ కాంబినేషన్లోనే. కానీ పిల్లలకైతే నార్మల్గా ఓన్లీ మామూలు నార్మల్ దోశ వేసి పైన కొంచెం ఆనియన్ తురుము, క్యారెట్ తురుము, కొంచెం కొబ్బరి కారం గీతో కాల్చేతి ఇచ్చేస్తానండి వితౌట్ చట్నీ. అంటే అంత మార్నింగ్ టైంలో నాకు చట్నీ చేసే టైం కూడా ఉండదు. ఇంకా పిల్లలకి అట్లా కారం వేసేసి గీతో కాల్చేసి ఇచ్చేస్తే ఇంక వితౌట్ చట్నీ అయినా సరే హ్యాపీగా తినేస్తారు. ఇంకా వాళ్ళకు ఉప్మా చేసి మళ్ళీ సపరేట్ దోశ వేసి అంత టైం అయితే ఉండదు కదా. అంత బిజీ టైంలో మనకి బస్ టైం అయిపోతుంది, వ్యాన్ టైం అట్లా అయిపోతూ ఉంటుంది కదా. అందుకని చెప్పి చట్నీ అయితే ఏం చేయలేదండి, పిల్లలకి అలా వేసి అయితే ఇచ్చేసాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చెల్లి నేను, ఇంకా పిల్లల హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత చెల్లి నేనైతే ఇంక ఇలా ఉప్మా చేసేసుకొని ఉప్మా పెసరట్టు అయితే వేసుకుంటూ ఉన్నామండి. ఇంక ఇలా నార్మల్గా దోశ వేసేసుకొని దాని మీద నేను చేసుకున్నటువంటి ఉప్మా ఏదైతే ఉందో అది మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని దానిపైన కొంచెం మొన్న మొన్న ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అండి ఒక టూ డేస్ బ్యాక్ అయితే. ఈ కొబ్బరి కారం అనేది చాలా బాగుంటుంది, వితౌట్ చట్నీ అయినా సరే తినేయచ్చు. కొబ్బరి కారం కొంచెం అలా స్ప్రెడ్ చేసేసుకొని దానిపైన కొంచెం గీ వే ఆయిల్ బదులు గీ వేసేసుకొని కాల్ చేసుకున్నట్లయితే చాలా మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. అంటే ఒక్క దోశ తిన్నా సరే మనకి స్టమక్ అనేది ఫిల్ అయిపోతుంటుంది. ఫస్ట్ ఈ చెల్లికైతే వేసి ఇచ్చేసానండి. ఇంకా చెల్లి వన్ దోశ తింటుంది, ఎక్కువైతే తిందు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను కూడా అయితే వేసుకుంటున్నాను. నేనైతే టూ వేసుకుంటానండి, ఎందుకంటే లంచ్ అనేది కొంచెం స్కిప్ చేస్తూ ఉంటాను. అంటే night sorry afternoon four five అట్లా ఆ టైం అయితే అవుతుందండి నాకు లంచ్ తినడానికి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అట్లా అయితే తినాల్సి వస్తుంది. అంటే అంత బిజీగా ఉంటా కదా, అందుకని చెప్పేసి ఆ టైంలో అయితే తినాల్సి వస్తుందండి. ఇంకా చెల్లి నేను బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేస్తే ఇంకా మెస్సి మెస్సిగా అయిపోతుంది కదా. లంచ్ ప్రిపేర్ చేసే ముందు మళ్ళీ ఒక్కసారి గ్యాస్ కౌంటర్ టాప్ని అయితే కొంచెం పై పైన అయితే నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే మార్నింగ్ దోశ వేసినప్పుడు ఆ కారం ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేశాం కదా, అదంతా అయితే మొత్తం గ్యాస్ మీద కౌంటర్ టాప్ మీద అంతా అయితే అట్లా పడిపోయింది. ఇంకా ఒక్కసారి క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ స్టార్ట్ చేసినట్లయితే మంచి నీట్గా ఉంటుంది కదా. ఒకేసారి మెస్సీ అయిపోతే మళ్ళీ క్లీన్ చేసుకోవడం కూడా కష్టమైపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కసారి అయితే గ్యాస్ కౌంటర్ టాప్ని ఇలా అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇలా కిచెన్ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ పాటు అయితే అలా రెస్ట్ అయితే తీసుకుంటామండి. ఇప్పుడే మిల్క్ అయితే వచ్చాయండి. అంటే టైం వచ్చేసి ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ఈ టైంలోనే మిల్క్ అయితే వస్తాయండి. ఇప్పుడు ఇంకా కాగబెట్టేసుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత night ten o'clock నై ఓన్లీ నైట్ పూట పిల్లలకి డిన్నర్ టైం డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ టైంలో అయితే ఇస్తానండి. అందుకని చెప్పేసి ఇప్పుడే పాలైతే పొయ్యి మీద అయితే పెట్టేసి ఇంక ఇక్కడ రైస్ అయితే పెట్టుకుంటున్నామండి. చెల్లి నేనే కదా, మేము రైస్ అనేది సింగిల్ పాలిష్ రైసే యూజ్ చేస్తామండి. ఎందుకనంటే లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే యూజ్ చేస్తూ ఉన్నాము. ఇంకే నార్మల్ రైస్ వచ్చేసి ఎప్పుడైనా సరే ఒక్కసారి ఏదైనా రైస్ ఐటమ్స్ స్పెషల్స్ ప్రిపేర్ చేసుకోవాల్సినప్పుడు అయితే ఇంకా నార్మల్ రైస్ కూడా తెప్పించుకుంటూ ఉంటాం. అప్పుడప్పుడు ఒక ఫైవ్ కేజెస్ అట్లా తెప్పించుకున్నట్లయితే ఎప్పుడైనా స్పెషల్స్ అంటే ఓన్లీ రైస్ రెసిపీస్ కోసం మాత్రమే యూజ్ చేస్తాను. నార్మల్గా అయితే ఇంక సింగిల్ పాలిష్ రైస్ ఎక్కువైతే మేము తింటూ ఉంటామండి. ఇంకా ఇవి ఇలా సోక్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇవి ఎందుకంటే నార్మల్ డైరెక్ట్గా కుక్ చేసుకోవడానికి ఉండదండి. ఒక half an hour one hour పాటైనా అలా వదిలేస్తే మంచిగా మనకు ఫుడ్ అనేది మంచిగా అంటే రైస్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను బట్టలు అయితే నానబెడుతూ ఉన్నానండి. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అరౌండ్ అట్లా అయితే అయిపోతుంది. ఇంకా బట్టలు ఉతకడానికి ఆంటీ అయితే టూకి టూకి టూ థర్టీకి అట్లా అయితే వస్తుందండి. ఇంకా ఇక్కడ బట్టలు అయితే నేనే నానబెట్టేసేయాలి. అంటే వాళ్ళకి తెలియదు కదా ఏది కలర్ పోతుంది ఏది కలర్ పోదు అనేది, ఏది ఎక్కువ మురికి ఉంటుంది అని చెప్పేసి నేను వీటిని పార్ట్లు పార్ట్లుగా అయితే డివైడ్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మా హస్బెండ్ అయితే వైట్ వైటే వేసుకుంటారండి. ఆయన మామూలు normal regular normal colours dresses అయితే వేసుకోరు. మొత్తం డైలీ కంటిన్యూస్గా వైటే వేసుకుంటారు. ఇంకా తనవి తీసేసి అట్లా పక్కనైతే పెట్టేస్తున్నాను. లోపల బనీన్లు షర్ట్లు అయితే పక్కన పెట్టేస్తున్నాను. వీక్లీ వన్ టైం కానీ వీక్లీ టూ టైమ్స్ కానీ తనకి సపరేట్గా అయితే పెడుతూ ఉంటానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు ఎక్కువ మురికి ఉంటాయి కదా, మనకు తెలిసిందే చిన్నపిల్లలు అనేది ఎక్కువ స్కూల్లోని గేమ్స్ ఇవి ఆడుకుంటూ ఉంటారు. పిల్లలు ఎక్కువ మురుకున్నాయి అనేది ఫస్ట్ ఒక దాంట్లో పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని కొన్ని మా పెద్ద పాపదైతే యూనిఫామ్ వైట్ అండి, అది ఎక్కువ మురుకుంటుంది, అది సపరేట్గా అయితే పెట్టేస్తాను. మామూలు కలర్ యూనిఫామ్ అయితే అంత డస్ట్ ఏమి ఉండదు చిన్నపిల్లలకి కదా. ఈ యూని మా చిన్న పాపదండి ఇది యూనిఫామ్ వచ్చేసి, ఇదైతే అంత మురికేమి ఉండదు. అందుకని చెప్పేసి డైరెక్ట్గా మరి ఎక్కువ సర్ఫ్లో పెట్టేసినా సరే కొన్ని కొన్ని అంటే మురికి లేని మాత్రం డైరెక్ట్గా ఉతకమని చెప్పేసి పక్కనైతే పెట్టేస్తానండి. బాగా ఎక్కువ మురికి అనిపించినవి మాత్రమే నేను సర్ఫ్లో పెట్టేసి ఒక ఆమె వచ్చే వన్ అవర్ ముందు వన్ అండ్ హాఫ్ అవర్ ముందు అయితే ఇట్లా నానబెట్టేసుకుంటూ ఉంటాను. ఇంకా వైట్ వచ్చేసి మా హస్బెండ్ ఒక వీక్లీ టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ అట్లా అయితే ఇస్తూ, అంటే టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి అయితే ఓన్లీ వైట్ వరకే పెట్టేస్తూ ఉంటానండి. ఇంక ఇలా నేను పెట్టేసిన తర్వాత ఇంకా ఆంటీ వచ్చి ఉతికేసి ఇంకా ఆరబెట్టేసి వెళ్తే మళ్ళీ నేను ఇంకా నైట్ వచ్చేసి మళ్ళీ evening ten o night ten o'clock అట్లా వచ్చేసి నేను తెచ్చుకొని మళ్ళీ అక్కడెక్కడ మడతేసుకొని ఇంకో డబ్బులు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ సపరేట్ కలర్ పోతాయి కదా, వైట్ ఎప్పుడు సపరేట్గా పెట్టాలండి. పాపకు పెద్ద పాపకు వచ్చేసి డైలీ వైట్ యూనిఫామేనండి, చాలా మురిగ్గా అయితే ఉంటుంది. ఇంకా అది సపరేట్గా పెట్టేస్తా వైట్ సపరేట్గా, అంటే పాపది ఒక్కది వైట్ సాక్స్లు షూస్ ఇవైతే సపరేట్గా అయితే పెట్టేస్తూ ఉంటానండి. ఇవన్నీ నార్మల్ మురిగ్గా ఉన్నాయి కొంచెం అట్లా అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా నేను చెల్లె కాబట్టి రైస్ అయితే పెట్టేశాను, ఇందాక కడిగి పెట్టేశాను కదండి. ఇంకేం కర్రీ చేయాలనిపించలేదు. ఇంకా బయట అయితే ఒక థర్టీ రూపీస్ పెట్టేస్తే ఒక కర్రీ వచ్చేసింది కదా, తెచ్చేసుకొని నేను చెల్లి అయితే డిన్నర్ కూడా అయితే చేసేసామండి. ఇంకా డిన్నర్ కూడా చేసిన తర్వాత ఇప్పుడు పిల్లలకి స్కూల్ టైం అయితే అయిపోతుంది కదా, త్రీ త్రీ థర్టీ అరౌండ్ ముగ్గురు అయితే వచ్చేస్తారండి. పెద్ద పాపకైతే త్రీ థర్టీకి అయిపోతుంది, బాబు చిన్న పాప అయితే త్రీకి అట్లా అయితే వచ్చేస్తూ ఉంటారండి. పెద్ద పాపకైతే నేను పిక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, తను వ్యానే అండి. ఇంకా ఫస్ట్ బాబు అయితే ఇప్పుడు త్రీకే వచ్చేస్తాడండి. ఫస్ట్ అయితే బాబుని చెల్లి వాళ్ళ పాప ఇద్దరు సేమ్ స్కూలే, నేనైతే వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకొని తీసుకొస్తానండి. ఇంక ఇలా బాబుని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అయితే ఇప్పుడు చిన్న పాప కోసం అయితే వెళ్ళాలి. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, అందుకని చెప్పేసి పిల్లలకు కూడా సివిల్ అయితే వేసామండి. స్కూల్లో ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళే స్కూల్ స్కూల్లో మ్యామ్స్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ చేత ఇలా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అయితే కట్టించేశారంట. చూడండి, అదే చూపిస్తూ ఉన్నారు ఇక్కడ. ఇంకా ఇక్కడ బాబుని వదిలేసిన తర్వాత బాబాయ్ త్రీకే వస్తాడండి. పిల్లలిద్దరు త్రీ థర్టీకి అయితే వస్తారు. ఇంకా వీడిని ఇలా వదిలేసిన తర్వాత త్రీ త్రీ టెన్ కల్లా నేను ఇంటికైతే వచ్చేస్తాను కదా. ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా రెడీ తీసేసుకొని మళ్ళీ వెళ్ళి చిన్న పాపని అయితే పిక్ చేసుకోవాలండి. చిన్న పాప త్రీ థర్టీకి అయిపోతుంది. మేము వచ్చేలోపు three forty three forty five అట్లా అయితే అవుతుందండి. వీళ్ళిద్దరిని నేనే అంటే మార్నింగ్ టైంలో అయితే మా హస్బెండ్ డ్రాప్ చేస్తారు. పికప్ మాత్రం డైలీ నేనే ఉంటున్నాను, నేనే చేసుకోవాలండి. అంటే బాబుని చిన్న పాపని మాత్రం డైలీ పిక్ నేనే చేసుకోవాలి. ఇంకా వీళ్ళిద్దరికి డైలీ అయితే బాబు వచ్చి నేను పాపని తీసుకొచ్చే గ్యాప్లోనే పెద్ద పాప అయితే వచ్చేస్తుందండి. తను ఈరోజు కొంచెం లేట్ అయినట్టుంది, ఇంకా రాలేదు. ఇంకా ఇప్పుడు ఇంకా పెద్ద పాప కూడా అయితే వచ్చేస్తుంది. తన గురించి అయితే నాకు ఏం బాధ లేదు, అంటే తనే వెళ్ళిపోతుంది, తనే వస్తుంది, తను వ్యానే కదా అందుకని చెప్పేసి. ఇంక ఇప్పుడు పెద్ద పాప కూడా వచ్చింది. చూసారా మొత్తం ఎట్లా మెస్సి మెస్సిగా పిచ్చి పిచ్చిగా అయితే అయిపోయిందో. నాకైతే స్కూల్లో కంపల్సరీ కదండి రిబ్బన్స్, నాకైతే రిబ్బన్స్ కట్టడం అస్సలే రాదండి. Last one year last year two years వరకు అయితే గ్రీన్ కలర్ రబ్బర్ బ్యాండ్సే వేసాను, ఓకే అని చెప్పారు. కానీ మీలో ఎంతమందికి ఇట్లా రిబ్బన్స్ కట్టడం రాదు ఇప్పటికీ అనేది నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. పిల్లలు అలా వచ్చేసి కొంచెంసేపు అలా రెస్ట్ తీసేసుకుంటారు, అంటే డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకొని అలా కొద్దిసేపు రెస్ట్ తీసేసుకున్న తర్వాత పిల్లలకైతే స్నాక్స్ అయితే ఫ్రూట్స్ కింద డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇస్తున్నానండి. మార్నింగ్ టైంలో పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళినప్పుడు అయితే నేను ఈవినింగ్ టైంలో పిల్లలకి ఫ్రూట్స్ కింద స్నాక్స్ అయితే ఇస్తానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు కనుక మార్నింగ్ టైంలో అంటే ఒక్కోసారి బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే చేస్తారు, నేను స్నాక్స్ కింద వచ్చేసి ఫ్రూట్స్ పెడతాను. అటువంటప్పుడు అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒక మామూలుగా ఏదో ఒక రెసిపీ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు మార్నింగ్ వచ్చేసి పిల్లలు ముగ్గురు బ్రేక్ఫాస్ట్ చపా మామూలుగా పెసరట్టు తీసుకెళ్లారండి. ఇంకా ఫ్రూట్స్ ఏం పెట్టలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు నేను ఈవినింగ్ టైంకి వచ్చేసి ఇలా ఫ్రూట్స్ ఇస్తున్నాను స్నాక్స్ కింద వచ్చేసి. ఇంకా లేదంటే నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేయాల్సి వస్తూ ఉండేది అప్పుడప్పుడు వచ్చేసి. ఇంకా నేను ఇంకా అప్పుడప్పుడు ఏదైనా సరే పిల్లలకి ఇష్టమైంది ఇంకా బయట తీసుకురాకుండా ఎప్పుడైనా సరే రేర్ సిచ్యువేషన్స్ అయితే బయట తెస్తూ ఉంటానండి. ఇంకా ఆల్మోస్ట్ అయితే నేనే ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఎక్కువ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే ఇవే ఫ్రూట్స్ ఇవ్వడానికే ఇష్టపడుతూ ఉంటాను. వాళ్ళు కూడా మంచిగానే తింటారండి ఫ్రూట్స్. కాకపోతే ఇంకా రోజు తిన్నా బోరు కొడుతుంది కదా, అప్పుడప్పుడు వచ్చేసి ఇంకా ఫ్రూట్స్ కాకుండా ఇంకేమైనా చేయమంటే అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు అయితే ఇంకా ఫ్రూట్స్ ఇచ్చేస్తానండి. అంటే మార్నింగ్ ఫ్రూట్స్ స్కూల్కి తీసుకెళ్ళలేదు, బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్లారు, అందుకని చెప్పేసి ఇప్పుడు ఫ్రూట్స్ అయితే ఇచ్చానండి. ఇంకా పిల్లలు కూడా ఫ్రూట్స్ అయితే తినేశారు. ఇంకా ఫ్రూట్స్ తిన్న తర్వాత అలా బాబుకి అయితే ఇప్పుడు స్లీపింగ్ టైం అండి. ఎందుకనంటే మా లాస్ట్ ఇయర్ వరకు బాబు నర్సరీనే కదా, అప్పుడు ట్వెల్వ్ థర్టీకి వచ్చేవాడు. వచ్చినమ్మంటే ఒక హాఫ్ అన్ అవర్ ఏదో ఒకటి తినేసి ఇంకా వన్ కల్లా పడుకునేవాడు. లేచిన తర్వాత డిన్ మామూలు లంచ్ చేసేవాడు. ఇప్పుడు త్రీ వరకు ఉంటుంది కదా బాబుకి కూడా, అందుకని చెప్పేసి ఇంకా రా వచ్చిన వెంటనే త్రీకి త్రీ థర్టీకి వచ్చిన వెంటనే కొంచెం వాటర్ తాగేసి ఏమైనా తినేసి అమ్మట పడుకుని పోతాడండి ఫోర్ కల్లా. మళ్ళీ ఫైవ్ థర్టీకి అరౌండ్ ఫైవ్ థర్టీ ఫైవ్ కల్లా అయితే లేస్తాడు. ఈ టైంలో అయితే బాబు స్లీపింగ్ టైము. ఇంకా లేచిన తర్వాత వాడికి హోంవర్క్ అయితే చేపిస్తానండి. ఇక్కడ పిల్లలు ఇద్దరైతే వీళ్ళైతే హోంవర్క్స్ అయితే చేసుకుంటూ ఉన్నారు.
ఇంకా ఇదండి నా రొటీన్ లైఫ్ అయితే. పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు అయితే నా రొటీన్ లైఫ్ అనేది డైలీ ఇలానే ఉంటుందండి. ఇంకా అప్పుడప్పుడు కొంచెం కొంచెం అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ అయితే నైంటీ పర్సెంట్ డైలీ ఇలానే ఉంటుందండి. బాబు లేసిన తర్వాత బాబుకి కూడా హోంవర్క్ అయితే చేపించేసేయాలి. ఇంకా బాబుకి చిన్న పాపకి అయితే ఎక్కువ చేపిస్తూ ఉంటాను. పెద్ద పాప ఆల్మోస్ట్ తనంతట తానే చేసుకుంటూ ఉంటుంది. ఏదైనా డౌట్స్ వస్తే మాత్రమే నన్ను అడుగుతూ ఉంటుందండి. ట్యూషన్స్ ఏం పంపించను, ఎందుకంటే ట్యూషన్స్ పంపించినా సరే వాళ్ళు మళ్ళీ డ్రాప్ అండ్ పికప్ అనేది నాకు చాలా ఇంకా బాగా కొంచెం కష్టం అనిపిస్తుంది. డ్రాప్ చేయడం మళ్ళీ పిక్ చేసుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకున్న డౌట్స్ కూడా మనమే క్లియర్ చేయొచ్చు కదా అని చెప్పేసి నేనే పిల్లలకి అయితే ఇంకా ఇలా స్టడీ లాగైతే ఇట్లా చేస్తూ ఉంటానండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.